మన నందమూరి తారక రామారావు గారు మన అందరినీ ఇన్స్పైర్ చేశారు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్ గా నడుపుతున్నారు వాళ్ళ మొబైల్ స్క్రీనింగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఈ రోజు మన మంగళగిరిలో జరుగుతుంది ఈ రోజు తొమ్మిదో తారీఖే కాకుండా రేపు పదో తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది క్యాన్సర్ అనే వ్యాధి చాలా ఫ్యామిలీస్ ని తెలియకుండానే పీడిస్తుంది అందుకే దీనికి ముఖ్యమైన ఆ విషయం ఏంటంటే అందరూ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్ గా చేసుకోవాలి ఎర్లీ డిటెక్షన్ అవ్వాలి ఎర్లీ ట్రీట్మెంట్ కూడా జరగాలి ఇంతకు ముందు జరిగిన క్యాంప్స్ లో తెలియకుండా చాలా మందికి క్యాన్సర్ వ్యాధి బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి లంగ్ క్యాన్సర్ కానివ్వండి వీటన్నిటినీ డిటెక్ట్ చేయడం జరిగింది సో తప్పకుండా మంగళగిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి వచ్చి చేసుకోవాలి ముఖ్యంగా మహిళలు ఎవరైతే నలభై సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మామోగ్రఫీ స్క్రీనింగ్ చేయించుకోవాలి అండ్ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి ముఖ్యంగా మా డెడికేటెడ్ టీమ్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్స్ ఎవరైతే రాత్రి పగలు కృషి చేసి ఈ మొబైల్ హెల్త్ క్యాంప్స్ ఏదైతే చేస్తున్నారో లక్షలాది మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నారు వాళ్ళందరికి ఈ రోజు పర్సనల్ గా మానిటర్ చేయడానికి మా సిఇ గారు కృష్ణ గారు కూడా రావడం జరిగింది మన మంగళగిరికి వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మంగళగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను సెలవు తీసుకున్నాను ధన్యవాదాలు